నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. కేంద్రంలో అధికారం కోల్పోయి అనేక రాష్ట్రాల్లో కూడా చితకలబడినటువంటి Congress పార్టీ తాజా ఎన్నికల ఫలితాలతో కొంత నూతన ఉత్తేజం నింపుకుందని ఖచ్చితంగా చెప్పాలి. ఇప్పటికిప్పుడు అధికారంలోకి రాకపోయినా భవిష్యత్తు తమదేనన్న ధీమాతో పార్టీ శ్రేణులను ఇవాళ నింపగలిగింది Congress పార్టీ. పార్టీకి అట్లాగే ఇండియా కూటమికి కూడా జవసత్వాలు సంతరింపజేయడంలో రాహుల్ గాంధీ చాలా కీలకంగా మారారనేది ఇవాళ Congress శ్రేణులు బలంగా విశ్వసిస్తున్నటువంటి పరిస్థితి. అయితే Congress కు ఆ పార్టీ సారథ్యంలో ఇండియా కూటమికి ఈ సార్వత్రిక ఎన్నికల్లో కొత్త ఊపిరి పోశారు రాహుల్ గాంధీ చెప్పుకోవాలి. అయితే రాహుల్ గాంధీ తన ఎన్నికల ప్రచారంలో చాలా కీలకమైనటువంటి అంశాలను కూడా ప్రస్తావిస్తూ ముందుకు కదిలారు. రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని, బలహీన వర్గాల హక్కులను కాపాడుకోవడం, అట్లాగే వాళ్ళకి అవసరం అంటూ కూడా నొక్కి మరీ చెప్పినటువంటి పరిస్థితి. అయితే భిన్న పార్టీలను ఏకతాటిపై తీసుకొచ్చి ఇండియా కూటమిని బలోపేతం చేయడం ఈ ఎన్నికల్లో చాలా కీలకంగా మారిందని చెప్పాలి. దేశంలోనే అనేక ప్రాంతాల గుండా రాహుల్ చేపట్టినటువంటి యాత్రల వల్లే Congress విజయ అవకాశాలు గణనీయంగా పెరిగాయి. ఇవాళ ఎన్డీఏకి ధీటుగా ఇండియా కూటమి పోటీ పడినటువంటి సందర్భం. సో ఇవాళ ఇదే అభిప్రాయం చాలా వరకు మెజారిటీ పార్టీ శ్రేణుల్లో కూడా వ్యక్తమవుతోంది. యూపీఏ కూటమి రెండు వేల పద్నాలుగులో అధికారం కోల్పోయినప్పుడు Congress బలం అత్యంత కనిష్టంగా నలభై నాలుగు సీట్లకు దిగజారిపోయింది. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పెద్దగా మెరుగుపడలేకపోయింది. అయితే ఆనాడు యాభై రెండు సీట్లు తెచ్చుకున్నటువంటి Congress పార్టీ ఇప్పుడు అంతకు అంతకు రెట్టింపుగా దాదాపుగా తొంభై తొమ్మిది స్థానాల్లో విజయకేతనం ఎగిరేసింది Congress పార్టీ. సో Congress కు ఇది ఖచ్చితంగా కూడా కొండంత బలమనే చెప్పాలి. ఇక సార్వత్రిక ఎన్నికలకు ఎంతో ముందుగానే రాహుల్ గాంధీ రంగం సిద్ధం చేసుకుంటూ తనదైనటువంటి శైలిలో ముందుకు కదిలారు. Congress కు పునర్జీవమే లక్ష్యంగా భారత్ జోడో యాత్రను కూడా తలపెట్టినటువంటి రాహుల్ గాంధీ అయితే ఆయన్ని అడ్డుకోవడానికి, నిలువరించడానికి ఎన్నో ప్రయత్నాలు, ఎన్నో కుట్టు కుట్రలు కూడా బీజేపీ తలపెట్టింది. అయినప్పటికీ కూడా రాహుల్ గాంధీ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో దాదాపుగా రెండు పర్యాయాలు యాత్ర కొనసాగించినటువంటి నేపథ్యం, ఆసేతు హిమాచలం సాగించినటువంటి యాత్రలో లక్షలాది మంది ఆయనకు మద్దతు ఇవ్వడం పార్టీ శ్రేణులు కొంత ఉత్సాహాన్ని కలిగించింది, నైతిక బలాన్ని కూడా కొంత ప్రసాదించింది. ఈ బలమే అనేక విశేషాలను ఏకతాటిపైకి తీసుకొచ్చి ఇండియా కూటమి ఆవిష్కరణకు కూడా కొంత బాటలు వేసింది అని కూడా ఖచ్చితంగా ఇప్పటికే చాలా మంది వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే యాత్రలో సాధారణ ప్రజానీకం వెలుబుచ్చినటువంటి అభిప్రాయాల్ని మేనిఫెస్టో రూపకంగా ఆ ఆ ప్రాతిపదికన ముందుకు తీసుకొచ్చారు. అయితే రాహుల్ నాడు ప్రధానంగా నిరుద్యోగం, అధిక ధరలను ప్రస్తావిస్తూ ఆయన ముందుకు కదిలారు. దేశవ్యాప్త యాత్రలతో తోడుగా సమాజ్వాదీ పార్టీతో కలిసి చేసినటువంటి సామాజిక కూర్పు వల్ల కీలకమైనటువంటి యూపీలో కూడా ఇండియా కూటమి విశేష ఫలితాలను కూడా సాధించగలిగింది. అక్కడ మొత్తం ఎనభై లోక్సభ స్థానాలకు గాను నలభై మూడు చోట్ల ఇవాళ Congress పార్టీ యూపీలో పాగా వేసినటువంటి పరిస్థితి. మరోవైపు కేరళలో వయనాడులతో పాటుగా సోనియా గాంధీ ప్రాతినిధ్యం వహిస్తూ వచ్చినటువంటి రాయ్బరేలీ పార్లమెంట్ సెగ్మెంట్లో కూడా ఆమె తనయుడుగా బరిలో దిగి రెండు చోట్ల కూడా ఘన విజయం సాధించారు రాహుల్ గాంధీ. సో ఖచ్చితంగా కూడా రాహుల్ గాంధీని నిలువరించేందుకు ఎన్నో ఇబ్బందులు గురి చేసినప్పటికీ కూడా పెద్దగా ఎక్కడ కూడా వెనకడుగు వేయకుండా పోరాడుతూ కొంత ముందుకు కదిలి ఉత్తరప్రదేశ్లో Congress వ్యవహారాలు చూస్తున్నటువంటి తాకీర్ అలం కొంత రాహుల్ గాంధీ తోటి ఎన్నికల్లో ఖచ్చితంగా సత్ఫలితాలు వచ్చాయంటూ కూడా ఆయన అభిప్రాయపడుతున్నటువంటి పరిస్థితిగా ఉంది. మరోవైపు యూపీలో అమేథీ నియోజకవర్గం గాంధీ కుటుంబానికి కంచుకోటని చెప్పాలి. అక్కడి నుంచి కూడా తొలిసారి రెండు వేల నాలుగులో ఎంపీగా గెలుపొందడం ద్వారా రాహుల్ క్రియాశీల రాజకీయాలు కూడా ఆరంభమయ్యని చెప్పాలి. అనంతరం ఆయన ఏఐసీసీ ప్రధాన కార్యదర్శిగా రెండు వేల పదమూడులో పార్టీ ఉపాధ్యక్షుడిగా కూడా బాధ్యతలు చేపట్టారు. ఇక యూపీఏ హయాం రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగులో కూడా ఉపాధి హామీ, భూసేకరణ, ఆహార హక్కు చట్టాలను కూడా తీసుకురావడంలో చాలా కీలకంగా రాహుల్ గాంధీ నిలిచారని చెప్పుకోవాలి. అయితే రెండు వేల పద్నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో Congress ఘోర ఓటమిని చవి చూసింది. రాహుల్ గాంధీ రెండు వేల పదిహేడులో Congress సారథ్య బాధ్యతలను కూడా చేపట్టారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో దాదాపు అదే ఫలితం చవి చూశారు Congress పార్టీ నేతలందరూ కూడా. సో పార్టీ పెద్దగా పుంజుకోలేకపోయింది. అందుకు బాధ్యత వహిస్తూ Congress పార్టీ అధ్యక్ష పదవిని కూడా రాహుల్ గాంధీ విడినాడినప్పటికీ కూడా పార్టీ పునర్జీవం కోసం ఆయన ప్రయత్నాలు కొనసాగిస్తూనే ఉన్నారు. అలుపెరగని యోధుడు లాగా ఇవాళ రాహుల్ గాంధీ Congress పార్టీకి అండగా నిలుస్తూ ఉన్నారు. మరోవైపు రాహుల్ పదేళ్లుగా ఎన్డీఏ సర్కార్పై విమర్శలు చేస్తూనే కొంత సక్సెస్ అయ్యారని చెప్పాలి. ప్రజలకి విస్తృతంగా వాళ్ళ వైఫల్యాలు తీసుకెళ్లారు. రాఫెల్ యుద్ధ విమానాల కొనుగోలు ఒప్పందం, అట్లాగే వివాదాస్పద వ్యవసాయ చట్టాలు, నోట్ల రద్దు, జీఎస్టీ, ఇట్లా అనేక అంశాలు ఎప్పటికప్పుడు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ లౌకికవాదాన్ని వినిపిస్తూనే ఉన్నారు. ఆ క్రమంలోనే రాహుల్ ప్రతిష్టను కూడా దెబ్బతీసేందుకు బీజేపీ పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేసింది. అయితే తన పైన సృష్టించినటువంటి ప్రతికూల ముద్రను కాస్త యాత్రల ద్వారా రాహుల్ గాంధీ కొంత పటాపంచలు చేశారని చెప్పుకోవాలి. ఇప్పుడు ఆయనలో ఒక నాయకుడిని ఖచ్చితంగా ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఆయన పనితీరును ప్రశంసిస్తున్నారు. పెద్ద ఎత్తున చాలా మంది Congress పార్టీ నాయకులందరూ కూడా ఇవాళ రాహుల్ని ప్రధానిగా చూడాలి అనేది ఖచ్చితంగా చెప్తారు. ఖచ్చితంగా రాహుల్ గాంధీ జాతీయ నాయక నాయకుడిగా ఒక మెట్టు పైకి ఎదుగుతూ వస్తున్నారు. ఖచ్చితంగా కూడా పడిలేచిన కెరటంగానే రాహుల్ గాంధీని చూడాలి. అలుపెరగని యోధుడిలాగా Congress పార్టీకి ఇవాళ నిటారుగా నిలబడుతున్నటువంటి వ్యక్తి రాహుల్ గాంధీని చెప్పుకోవాలి. మీరు కూడా రాహుల్ గాంధీ పైన మీ అభిప్రాయాలను కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag U.